హలో అందరికీ, పీజియన్ ఎయిర్ ఫ్రైయర్ని అన్బాక్సింగ్ చేసేద్దాము. అలాగే దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, అసలు దీన్ని వాడడం వల్ల ఉపయోగం ఏంటో కూడా తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎయిర్ ఫ్రైయర్కి టూ ఇయర్ వారంటీ అయితే ఇచ్చేశారు. నెక్స్ట్ అసలు ఇది ఎందుకు యూజ్ అవుతుంది, ఎందుకు వాడాలి, grill, French fry, roast, bake చేసుకోవచ్చట. And ఇక్కడ వచ్చేసి దాని price, content, model, capacity and net quality and వోల్టేజ్ని mention చేశారు. అండ్ నెక్స్ట్ ఈ air fryer అయితే four point two litre capacity and thousand two hundred watts, three sixty degrees high speed air circulation technology. And next ఇంకా ఇక్కడ ఏమేమి ఫీచర్స్ మెన్షన్ చేశారో చూసేద్దాము. దీనికి వచ్చేసి యాంటీ స్లిప్ ఫీట్ ఉందంట, non stick basket, easy to use knobs. ఇంతేకాదు ఇంకా దీనిపైన ఏం మెన్షన్ చేస్తున్నారంటే cook anything any time with healthy air fry every time. Micro ovens కన్నా కూడా ఈ ఎయిర్ ఫ్రైయర్స్ వాడడమే మంచిదట. ఎంతో తక్కువ ఆయిల్తో ఎన్నో రకాల ఫ్రైస్ ఇంకా వంటలు చేసుకోవచ్చని చెప్తున్నారు. మైక్రో ఓవెన్లో ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుందంటున్నారు. మైక్రో ఓవెన్తో పోలిస్తే ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రీ రాడికల్స్ తక్కువ ఉంటాయంట. ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓవెన్లో కన్నా కూడా ఈ ఎయిర్ ఫ్రైయర్లో రీహీట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందట. ఎయిర్ ఫ్రైయర్లో తయారు చేసిన ఫ్రైస్ చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా ఈజీగా, టేస్టీగా తయారైపోతాయట. అది కూడా చాలా తక్కువ ఆయిల్తో. పాపడ్స్, అప్పడాలు, వడియాలు, ఉప్పు మిరపకాయలు ఇవన్నీ ఎంతో ఈజీగా, క్రిస్పీగా తయారైపోతాయంట ఇందులో. సో ఈ పీజియన్ air fryer ప్యాకింగ్ ఎలా చేశారు, అన్బాక్సింగ్ మీరు కూడా చూసేయండి. ఇందులో చేసుకునే రెసిపీస్ కూడా ముందు ముందు ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓవెన్లో ప్రిపేర్ చేసిన ఫుడ్కి ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి, ఎయిర్ ఫ్రైయర్లో తక్కువ ఫామ్ అవుతాయి అని చెప్పుకుంటున్నాం కదా. అసలు ఇవన్నీ ఎందుకు వాడడము, నార్మల్గా వండుకోవచ్చు కదా అని కూడా డౌట్ రావచ్చు. నార్మల్గా మనం ప్రిపేర్ చేసుకునే ఫుడ్లో కూడా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో ఫ్రీ రాడికల్స్ చాలా ఎక్కువగా ఫామ్ అవుతాయంట. రెగ్యులర్గా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఎక్కువగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఎయిర్ ఫ్రైయర్స్ వాడడం వల్ల కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదా, అసలు ఎయిర్ ఫ్రైయర్స్ వాడొచ్చా, ఇవన్నీ వాడకుండా నార్మల్గా వండుకోవచ్చు కదా అనేసి. అలాంటి డౌట్స్ ఏమీ లేకుండా ఎయిర్ ఫ్రైయర్స్ చక్కగా వాడుకోవచ్చు అండ్ హెల్తీగా కుక్ చేసుకోవచ్చు. అలా అని మనం ప్రిపేర్ చేసుకునే ప్రతి వంట కోసం ఎయిర్ ఫ్రైయర్స్ వాడమని కాదు, ఎందుకంటే దీనివల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పటికీ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఇందులో కుక్ చేసుకునే ఫుడ్లో ఇందులో ప్రొడ్యూస్ చేసే హీట్ వల్ల ప్రోటీన్స్ అనేవి చాలా తక్కువ అయిపోతున్నాయంట. సో ఎప్పుడో ఒకరోజు వాడుకోవడం వల్ల ఎయిర్ ఫ్రైయర్స్ వల్ల నష్టమేమి ఉండదు. చక్కగా puffs, cakes, roast items, deep fried items అన్నీ కూడా ఇందులో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. డైట్లో ఉన్న వాళ్ళు ఆయిల్ చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి ఎయిర్ ఫ్రైయర్స్ చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. సో ఈ పీజియన్ air fryer బాస్కెట్ని ఇక్కడ ఇచ్చేసారు, ఎలా ఉందో కూడా ఓపెన్ చేసి చూసేద్దాము. కొత్తగా air fryer పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి నా వీడియోస్ హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి వారంటీ కార్డ్ ప్రొవైడ్ చేశారు. తర్వాత ఈ air fryer బాస్కెట్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి.
Easy to use and easy to clean. So నేనైతే ఇన్ని చెప్తున్నాను కదా, నేను ఈ ఎయిర్ ఫ్రైయర్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. దీన్ని ఎలా వాడాలో కూడా నాకైతే తెలీదు. ఈ ఎయిర్ ఫ్రైయర్తో ఏమేమి వెరైటీస్ చేస్తారో అన్నీ ఎక్స్పెరిమెంట్స్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.